సమస్యల పరిష్కారం కోసం RTC కార్మికులు రోడ్డెక్కారు. నేషనల్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఆర్టీసీ డిపో వద్ద కార్మికులు శుక్రవారం గేట్ మీటింగ్ నిర్వహించారు. అనంతరం నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా యూనియన్ డిపో సెక్రటరీ డివిఎస్ఎన్టీ రాజు మాట్లాడుతూ కండక్టర్లకు, డ్రైవర్లకు నైట్ అవుట్ అలవెన్సులు పునరుద్ధరించాలని, జీవో నెంబర్ నూట పద్నాలుగులోని అలవెన్సులను అమలు చేయాలని, అర్హులైన వారికి ఏఏఎస్ ఇంక్రిమెంట్ అరియర్స్ ఇప్పించాలని, సర్వీస్లో చనిపోయిన ఉద్యోగులకు అంత్యక్రియల ఖర్చు ఇరవై ఐదు వేల రూపాయలు ట్రెజరీ ద్వారా ఇవ్వాలని, పీటీడీ సర్వీస్లో ఉన్న ఉద్యోగుల వేతన బకాయి అరియర్స్ చెల్లించాలని డిమాండ్ చేశారు. తమ సమస్యల పరిష్కారం కోసం యూనియన్ ఆదేశాల మేరకు ఈ ధర్నా చేపట్టామని అన్నారు. సమస్యలు పరిష్కరించని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో union treasurer C H A V Prasad, joint కార్యదర్శి T G P Rao, garage secretary T Israel తదితరులు పాల్గొన్నారు.
అవి ఇప్పించవలసిందిగా మేము కోరుతున్నాము. అలాగే మాకు ఎన్కాష్మెంట్ ఒకటి పెండింగ్ ఉంది, అది కూడా ఇప్పించాలని కోరుతున్నాము.
పిఆర్సీ అరియర్స్,
అలాగే పిఆర్సీ ఎరియర్స్ పెండింగ్ ఉంది, అది కూడా ఇవ్వాలని కోరుతున్నాము. మా మా డిమాండ్స్ అన్నీ మీకు లెటర్ ద్వారా ఇస్తాము.
చనిపోయిన ఉద్యోగం అంత్యక్రియలు
చనిపోయిన ఉద్యోగ చనిపోయిన ఉద్యోగస్తులకు అంచి అంచికే నిమిత్తము ఇరవై ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలు మేము ఇప్పించాల్సిందిగా కోరుతున్నాము.
ఇరవై ఐదు వేలు. మెడికల్ రియంబర్స్మెంట్
మెడికల్ అరేంజ్మెంట్ ఇప్పి ఇప్పించాలి. ఇది వరకు మాకంటే మాకు ఆ ఇబ్బంది లేకోకుండా మా హాస్పిటల్ ఉండేది. ఇప్పుడు ఈ విహెచ్ఎస్ ద్వారా ఈ కొన్ని కొన్నిటికి విహెచ్ఎస్ ద్వారా అవట్లేదు. అయిపోతే అందుకనే దానివల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
దానివల్ల చాలా ఇబ్బందులు
మళ్ళీ మా పాత మా ఆర్టీసీ హాస్పిటల్లే మాకు వచ్చేలాగా చూడాలని అది ఒక డిమాండ్. మా సమస్యలు ఇప్పుడు డిమాండ్లుగా పెడుతున్నాము. అవి గాన నెరవేర్చిన పక్షంలో మా మా ఉద్యమం ఇంకా ఉధృతం చేస్తామని మా కార్మికులందరి తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను.
మా.